విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి విద్యారంగ సమస్యల పైన అనేక విధాలుగా చర్చించడం జరిగింది. ఈ చర్చలో భాగంగా ఎంఎస్ఎఫ్, పీడిఎస్యు, ఏఎఫ్డిఎస్ విద్యార్థి సంఘాలు పాల్గొనడం జరిగింది. మరియు సంక్షేమ హాస్టళ్ళ విద్యార్థులు, నిరుద్యోగులు, విద్యార్థులు అందరూ పాల్గొని అనేక విషయాలపైన చర్చించడం జరిగింది. ఈ అవగాహన సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్పొరేట్ విద్యా వ్యవస్థను రద్దు చేయాలని, ప్రైవేట్ విద్యా వ్యవస్థల యొక్క దోపిడీని అరికట్టాలని, ప్రభుత్వ విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలని అనేక విషయాలుగా చర్చించడం జరిగింది. ఆర్ కృష్ణన్న గారి నాయకత్వంలో జాతీయ బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థను రద్దు చేసే దిశగా మరి అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తామని మేము తెలియజేయడం జరిగింది, తెలియజేస్తున్నాను. విద్యార్థి సంఘాలన్నీ ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థను రద్దు చేసే దిశగా ఉద్యమాలు నిర్వహిస్తూ ఉంటాము. మరియు అన్ని విద్యార్థి సంఘాలు మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే తల్లిదండ్రులను రక్తం తాగుతున్నటువంటి ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థలు విచ్చలవిడిగా పర్మిషన్ ఉన్నా లేకున్నా కా కరీంనగర్ జిల్లాలో రా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇష్టానుసారంగా విస్తరించుకుంటూ పోతూ ఉన్నాయి. కొన్ని స్కూళ్ళకు చూసుకున్నట్టంటే ప్రైవేట్ విద్యా వ్యవస్థలకు గ్రౌండ్ ఉండదు, బిల్డింగ్కి పర్మిషన్ ఉండదు, ఫైర్ సేఫ్టీ ఉండదు, మరి ఆడుకోవడానికి ఆట స్థలం ఉండదు, కరెక్ట్ అయినటువంటి టీచర్స్ కానీ ఏదైనా వ్యవస్థ ఉండదు, స్కూల్లో బుక్స్ కానీ డ్రెస్సులు కానీ అమ్మద్దు అనేటువంటి నిబంధనలు పెట్టినా కానీ వాళ్ళు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రభుత్వ విద్యా వ్యవస్థలో సంక్షేమ హాస్టళ్ళు, కాలేజీలు మరియు డిగ్రీ కాలేజీలు, ఇంటర్ కాలేజీలు, అనేకమైనటువంటి గురుకుల హాస్టల్లో ఎంతోమంది విద్యార్థులు ఎగ్జామ్ రాసినా కానీ అందరికీ సరైనటువంటి సీట్లు రాలేదు. గురుకులాలో గురుకులాలలో అప్లై చేసుకొని ఎగ్జామ్ రాసినటువంటి విద్యార్థులకు ఈ రాష్ట్ర ప్రభుత్వము దృష్టిలో ఉంచుకొని విద్యార్థులకు సీట్లు కేటాయించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. మౌలిక సదుపాయాలు ప్రభుత్వ విద్యా వ్యవస్థలో మౌలిక సదుపాయాలు కల్పించాలి. మరియు ఉపాధ్యాయుల కొరత ఉన్నది, వెంటనే ఆ ఉపాధ్యాయుల కొరతను భర్తీ చేయాలి. తక్షణమే విద్యాధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ గౌరవ ప్రజలు కడుతున్నటువంటి విద్యార్థుల యొక్క తల్లి తల్లిదండ్రులు కడుతున్నటువంటి పన్నులు తినుకుంటూ ఈరోజు లక్షల యొక్క జీతాలు తీసుకుంటూ మరి ఆఫీసులలో నిద్రకు నిమ్మకు నీరెత్తినట్టుగా నిద్ర నిద్రమత్తులో ఉన్నారు. వాళ్ళని నిద్ర నుంచి మేల్కొలిపి వాళ్ళను పనిచేసే దిశగా ఈ విద్యార్థి సంఘాలు భవిష్యత్తులో అనేక ఉద్యమాలు తీసుకెళ్తామని ఈ సందర్భం నేను తెలియజేస్తున్నాను. నా పేరు అనిల్ యాదవ్, జాతీయ బీసీ విద్యార్థి సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు.